ఆచార్య దేవోభవ. పెద్దలు చెప్పిన పద్ధతులను ఆచరించడమే ఆచారం. పెద్దలు చెప్పిన ఆచారాలను పాటించిన వారు జీవితంలో ఎంతో ముందుకు సాగుతారు. వాళ్ళలో కొంచెం భయం అనేది కూడా ఉండదు. ఆచారాల పట్ల నమ్మకాన్ని పెంచుకోండి. మీ తెలివితేటలు ఖాయం రెట్టింపు అవుతాయి. తెలివితేటలు పుట్టుకతో వస్తాయని, వాటిని పెంచుకోవటం అసాధ్యం అంటూ సామాన్య జనం అంటూ ఉంటారు. ఎవరైనా తెలివితేటలు పెంచుతాము, అందులో మార్గాలున్నాయంటే వారి వైపు ఎగతాళిగా కూడా చూస్తారు. అలాంటి వారి మాటలను నమ్మకపోయినా కొన్ని మంచి బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ను చదువుకున్నట్లయితే మీ తెలివితేటలు, మీలో ఉన్న భయాలు అన్నీ పోతాయి. పుస్తకం అనేది ప్రతి ఒక్కరికి స్నేహితుడు లాంటిది. పక్కన మంచి స్నేహితుడిని పెట్టుకున్నట్టే పుస్తకం దగ్గర పెట్టుకుంటే. పిల్లలకి పుస్తకాలు చదవటం అలవాటు చేయండి. ఇప్పుడు అందరూ టీవీలు, సెల్లులు అంతే. సెల్లులు, టీవీలు మంచియే, కానీ వాటిలో మంచి చూస్తున్నారా పిల్లలు? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ పిల్లలు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇది నేను చెప్పాలని కాదు, అందరికీ తెలుసు, కానీ చెబుతున్నాను. కోట్ల మందిలో ఒక్కరికి పుట్టుకతో మెదడు అభివృద్ధి చెంది ఉండదు. అంతేకాని ప్రతి ఒక్కరూ తెలివిగలవారే. మిగతా ప్రజలందరూ మెదడులో అద్భుతమైన జ్ఞానం ఉంది. ప్రయత్నం ద్వారా ప్రతివారు తమ జ్ఞాపక శక్తిని, తెలివితేటలను పెంచుకోవచ్చని డంకా బజాయించి చెబుతున్నారు. హెచ్చరిక. ప్రతి ఒక్కరూ అనుకునే మాటలే ఇవి. నేను తెలివి తక్కువ వాణ్ణి, నేను అల్పుడిని, నేను పనికిరాని వాణ్ణి అని మీ జీవితంలో ఎప్పుడూ మనసులో కూడా అనుకోకండి. అది మహాపాపం. మీరు తెలివిగలవారయ్యుండి, గొప్పవారయ్యుండి పైన మేం చెప్పిన మాటలు కలలోనైనా సరే వాడారంటే మీరు అబద్ధం ఆడినట్లే అవుతుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ సోదరి విజయలక్ష్మి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను యూట్యూబ్లో మంచి మాటలు, మంచి విషయాలు చెప్పేటానికి వచ్చాను. అంతేకాని ఇక నాలో ఏమీ లేదు. ఈ వయసులో నాకు కావాల్సింది నా వల్ల నలుగురికి మంచి జరిగితే, నా మాటల వల్ల కొంతమైనా మంచి మార్గంలో నడిస్తే చాలని అనుకునేదాన్ని. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనేమన్నా తప్పు చేసి ఉంటే నా వాక్యాల్లో కామెంట్ పెట్టండి ప్లీజ్.